అనుకోని ఓటమి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీది నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడుతున్న ఈ శ్రమ అంతా చివరకు వ్యర్థమైపోతే విచారించనవసరం లేదు. ఎందుచేతనంటే పూర్వం గూర్జర దేశపు రాజు తారాంగుడు ప్రయత్నం ప్రారంభించక పూర్వమే ఓడిపోయాడు. శ్రమ తెలియకుండా నీకు ఆ తారాంగుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. గూర్జర దేశపు రాజుకు ఇద్దరు భార్యలు ఉండేవారు. చాలా కాలం పాటు ఇద్దరికీ సంతు లేకుండా ఉండి చివరకు చిన్నరాణి ఒక కొడుకును కన్నది. రాజ్యానికి యువరాజంటూ ఏర్పడినందుకు అందరూ సంతోషించారు. ఆ కుర్రవాడికి తారాంగుడని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచసాగారు. మరి 5 ఏండ్ల అనంతరం పెద్దరాణికి కూడా ఒక కొడుకు పుట్టాడు. వాడికి చంద్రాంగుడని పేరు పెట్టారు. కుమారులు ఇద్దరూ పెరిగి రాసాగారు. చంద్రాంగుడు పట్టపురాణి కొడుకు. అందుచేత తండ్రి అనంతరం రాజయ్యే అధికారం వాడికే ఉన్నదని పెద్దరాణి అంతఃపురంలో వాళ్ళ ఉద్దేశం. అందుచేత అక్కడి వాళ్ళంతా చంద్రాంగుణ్ణి యువరాజా అని పిలిచేవాళ్ళు. తారాంగుడు కావటానికి చిన్నరాణి కొడుకే అయినా రాజుగారి పెద్ద కొడుకు గనక తండ్రి అనంతరం సింహాసనం మీద కూర్చునే హక్కు తారాంగుడికే ఉన్నదని చిన్నరాణి అంతఃపురంలోని వాళ్ళంతా అతన్ని యువరాజా అని పిలిచేవాళ్ళు. రాజు మాత్రం తన కొడుకులిద్దరినీ సమభావంతోనే చూశాడు. వారిలో రాజ్య అర్హత ఎవరిదన్న విషయం గురించి ఆయన ఆలోచించను కూడా లేదు. అది సమస్య అయి కూర్చున్నప్పుడు ఆలోచించుకోవచ్చులెమ్మనుకున్నాడు. కొంతకాలానికి ఆ సమస్య రానే వచ్చింది. రాజుకు జబ్బు చేసింది. అవసాన కాలంలో ఆయన తన మంత్రిని పిలిచి, నా కొడుకుల్లో ఎవడు రాజు కావటం న్యాయమో మీరే ఆలోచించి రాజ్యాభిషేకం చేయండి అని చెప్పి కన్నుమూశాడు. రాజుగారికి ఉత్తర క్రియలు పూర్తి చేసి మంత్రి, పురోహితుడు మొదలైన వారు న్యాయ నిర్ణయం చేయటానికి కూర్చున్నారు. వాళ్ళు ఎంతసేపు ఆలోచించినా రాజ్య అర్హత ఎవరికి ఎక్కువ ఉన్నది తేలలేదు. చిన్నరానికి మొట్టమొదట కొడుకు తారాంగుడు పుట్టాడు. తారాంగుడు పుట్టిన నాడే దేశ ప్రజలు తమకు యువరాజు ఏర్పడ్డాడని, భవిష్యత్తులో అతనే తమ రాజవుతాడని అనుకున్నారు. ఇక చంద్రాంగుడు అన్నా అని చంద్రాంగునికి పిలిచేవాడంటూ ఉండగా అతన్ని రాజు చేయటం ఉచితం కూడా కాదు. అయితే చంద్రాంగుడి తల్లి పట్టపురాణి. పట్టపురానికి కొడుకు అంటూ ఒకడు ఉండగా సింహాసనం మీద కూర్చునే అధికారం లేని చిన్నరాణి కొడుకును తెచ్చి రాజును చేయటం కూడా అంత భావ్యము కాదు. అలాంటి నిర్ణయం రాజుగారు స్వయంగా చేసి ఉంటే లోకం సమ్మతించేదేమో. కానీ ఇప్పుడు మంత్రి పురోహితులు అలాంటి నిర్ణయం చేయకూడదు. పోని ఇద్దరు రాణులు రాజీపడి ఒక నిర్ణయానికి వస్తారేమో అనుకుంటే తన కొడుకే రాజు కావాలని ఇద్దరు మంచి పట్టుదలతో ఉన్నారు.
ఈ పరిస్థితిలో ఏ నిర్ణయము చేయలేక మంత్రి రాజ్యాన్ని రెండుగా చీల్చి రెండు భాగాలకు ఇద్దరు రాజకుమారులను అభిషేకింతామని సూచించాడు. అయితే ఇందుకు చంద్రాంగుడు సుతారాము ఒప్పుకోలేదు. ఒక బలమైన రాజ్యాన్ని రెండు బలహీనమైన రాజ్యాలుగా చీల్చటం రాజనీతి కాదు. అందువల్ల దేశం యొక్క ఐక్యత దెబ్బతింటుంది. కాలక్రమాన స్పర్ధలు, శత్రుభావము, యుద్ధాలు మొదలైనవి ఏర్పడతాయి. చివరకు తారాంగుడికే రాజ్యాభిషేకం నిశ్చయం అయింది. చంద్రాంగుడు ఆ మహా ఉత్సవపు అడావుడిలో ఎవరితోనూ చెప్పకుండా దేశం విడిచి వెళ్ళిపోయాడు. చంద్రాంగుడు తన శౌర్య ప్రతాపాలలో ఎంతో విశ్వాసం కలిగినవాడు. వాటి సహాయంతోనే తానొక రాజ్యం గెలుచుకుందామని అతని ఉద్దేశం. తన కొడుకు రాజ్యప్రాప్తి లేకుండా పోయిందన్న దిగులుకు, ఆ కొడుకు కూడా కళ్ళ ఎదుట లేకుండా ఎటో వెళ్ళిపోయాడన్న దిగులు తోడై చంద్రాంగుడి తల్లి మంచం పట్టి కొన్నాళ్లకు మరణించింది. చంద్రాంగుడు సాధారణ క్షత్రియ వీరుడి దుస్తులు ధరించి గుర్రం మీద కొన్ని రోజులు దక్షిణ దిక్కుగా ప్రయాణం చేసి కంకణమనే చిన్న రాజ్యాన్ని చేరుకున్నాడు. అతను రాజవీధిన వెళుతూ ఉండగా ఆ దేశపు రాజు కూతురు విద్యుల్లత ఏనుగు మీద దేవాలయానికి పోతూ అతనికి ఎదురయ్యింది. ఆమె పేరుకు తగ్గట్టే అతి లోక సౌందర్యవతిగా కనిపించింది. ఆమెను చూడగానే చంద్రాంగుడి కళ్ళు జిగేలుమన్నాయి. కంకణరాజుకు విద్యుల్లత ఒక్కతే కుమార్తె. ఆమెను పెళ్లాడేవాడు కంకణ దేశానికి రాజు కూడా అవుతాడు. అందుచేత ఆమె తండ్రి ఆమెను ఒక గొప్ప వీరుడికిచ్చి పెళ్లి చేయాలని తలపెట్టాడు. ఆయన వద్ద అన్ని రకాల యుద్ధ విద్యలలోనూ ఆరితేరిన జట్టీలు ఉన్నారు. త్వరలోనే విద్యుల్లతకు స్వయంవరం ఏర్పాటు కానున్నది. స్వయంవరానికి వచ్చే వారిలో ఎవరు అన్ని యుద్ధ విద్యలలోనూ రాజుగారి జట్టీలతో నెగ్గితే వారికి విద్యుల్లతనిచ్చి పెళ్లి చేస్తాడు. చంద్రాంగుడు ఈ వార్త విని తన కోరికలు రెండు ఒక్కసారిగానే సిద్ధింపజేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఏదైనా ఒక రాజ్యం సంపాదించుకునే ఉద్దేశంతో అతను ఇంటి నుంచి బయలుదేరాడు. కంకణ రాజధాని ప్రవేశిస్తూనే అతను విద్యుల్లతను చూసి ఆమెను పెళ్లాడని జన్మ నిరర్ధకమ అనుకున్నాడు. స్వయంవరం నాడు తాను రాజుగారి జట్టీలతో పోరాడి గెలిచినట్టయితే కోరిన భార్య, రాజ్యం కూడా లభిస్తాయి. కంకణ రాజ్యం చిన్నదే అయినా దాన్ని చేతిలో ఉంచుకొని తాను తన శక్తితో పరిసర రాజ్యాలను గెలుచుకోవచ్చుననుకున్నాడు చంద్రాంగుడు. అతను ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట బస ఏర్పాటు చేసుకొని విద్యుల్లత స్వయంవరం కోసం ఎదురు చూడసాగినాడు. కొద్ది రోజులకు స్వయంవరం రోజు రానే వచ్చింది. విద్యుల్లతను వరించవచ్చిన రాజకుమారులకు ప్రత్యేకమైన బసలు ఏర్పాటై ఉన్నాయి. చంద్రాంగుడు కూడా అక్కడికి వెళ్ళాడు. తాను ఫలానా దేశపు రాజకుమారుణ్ణి అని చెప్పక ఒక సుక్షత్రియ కుమారుణ్ణి అని మాత్రమే చెప్పాడు. విద్యుల్లతను పెళ్లాడగోరే వాళ్ళు రాజుగారి జట్టీలను మల్ల యుద్ధంలోనూ, గదా యుద్ధంలోనూ, విలు విద్యలోనూ, చివరకు కత్తి యుద్ధంలోనూ ఓడించాలి. జయాపజయాలు నిర్ణయించటానికి కొన్ని నియమాలు ఉన్నాయి.
వచ్చిన వారిలో ముప్పాతిక మంది రాజుగారి మల్లుల చేతిలోనే ఓడిపోయి పరాభవం పొందారు. మల్లులను జయించిన వారిలో ఎక్కువ మంది గదా యుద్ధంలో ఓడిపోయారు. చంద్రాంగుడు సామాన్య క్షత్రియుణ్ణి అని చెప్పుకోవటం చేత మిగిలిన రాజకుమారులందరూ పరీక్షలలో ఓడినాక గాని అతని వంతు రాలేదు. అతను గెలుస్తాడని రాజుగారు కలలో కూడా అనుకోలేదు. కానీ ఒక్క గడియ కాలంలో అతను 4 రకాల యుద్ధ విద్యలలోనూ రాజుగారి జట్టీలను ఓడించాడు. మల్ల యుద్ధంలో చేతులు కలిపిన మరుక్షణమే రాజుగారి మల్లుడు మట్టి కరిచాడు. అలాగే రాజుగారి జట్టి చేతిలో నుంచి గద క్షణంలో ఎగిరిపోయింది. చంద్రాంగుడు తన మొదటి బాణంతోనే రాజుగారి విలుకాడి విల్లు విరిచాడు. రాజుగారి ఖడ్గయోధుడి కత్తి చంద్రాంగుడి కత్తికి తగులుతూనే 2 ముక్కలయింది. ఈ విధమైన యుద్ధ పరీక్ష చూసి అందరూ కొయ్యబారిపోయి చూస్తూ ఉండగా విద్యుల్లత వరమాల చేత పట్టుకొని చంద్రాంగుణ్ణి సమీపించింది. సరిగ్గా ఆ క్షణంలో వాయువేగముతో రథం మీద తారాంగుడు వచ్చాడు. అతను కూడా స్వయంవరానికి వచ్చాడు. అయితే చంద్రాంగుడి తల్లి మరణం మూలంగా అతను అనుకున్న వేళకు బయలుదేరలేక ఆమె దహన సంస్కారం అయ్యాక బయలుదేరి కొంచెం ఆలస్యంగా చేరాడు. ఆ వచ్చినవాడు గూర్జర రాజని, అతను కూడా తన కుమార్తెను పెళ్లాడాలనే వచ్చాడని తెలిసేసరికి కంకణరాజుకు పెద్ద పెట్టున ఏడవాలనిపించింది. తాను ఏర్పాటు చేసిన కొద్దిపాటి పరీక్షలో ఎంతేసి రాజులు ఓడిపోగా ఎవడో అనామకుడు గెలిచినందుకే ఆయన లోలోపల కుళ్ళిపోతూ ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో గూర్జర రాజంతటి వాడు తనకు అల్లుడయ్యే అదృష్టం ఒక్క గడియలో తప్పిపోయిందని తెలిసి అతడు ఎంతో ఆవేదన చెందాడు. కానీ అంత నిస్పృహలోనూ ఆయనకు ఒక దురాలోచన మెరుపులాగా తలలోకి వచ్చింది. మహారాజా, దయచేయండి, దయచేయండి, పరీక్షలు ఇంకా పూర్తి కాలేదు. ఈ యువకుడు ఇప్పుడే నా జట్టీలను జయించాడు. తమరు ఈ యువకుణ్ణి ఓడించినట్టయితే మీకే వరమాల లభిస్తుంది అన్నాడు కంకణరాజు. తనకు అల్లుడు కాబోయేవాడు గూర్జర రాజు చేతిలో చస్తే బాగుండునని కంకణరాజు కోరిక. తారాంగుడు వర నుంచి కత్తి దూసి చంద్రాంగుణ్ణి సమీపించాడు. అతను చంద్రాంగుణ్ణి గుర్తించలేదు. కానీ చంద్రాంగుడు తన అన్నను గుర్తించి తల వంచుకొని తన చేతిలో ఉన్న కత్తి జారవిడిచాడు. అంతలో విద్యుల్లత తన చేతిలోని వరమాలను చంద్రాంగుడి మెడలో వేసి అతను కింద జార్చిన కత్తిని తీసుకొని, ఈయన నలుగురితో పోరాడి అలసిపోయి ఉన్నారు, ఆ చేసే యుద్ధం నాతో చేయండి అన్నది. చంద్రాంగుడు నిర్ఘాంతపోయి తల ఎత్తి విద్యుల్లతను తారాంగుణ్ణి చూశాడు. ఈసారి తారాంగుడు చంద్రాంగుణ్ణి బాగా గుర్తించాడు. అతను తన కత్తిని తిరిగి ఒరలో పెట్టేసి తన రథం ఎక్కి ఎవరితోనూ ఏమీ అనకుండానే వెళ్ళిపోయాడు. విద్యుల్లత వరమాలను చంద్రాంగుడి మెడలో వేసింది గనుక వారిద్దరికీ వివాహం చేయక తప్పలేదు. తనకు అల్లుడైన వాడు సాక్షాత్తు గూర్జర రాజు యొక్క పట్టపుదేవి గర్భవాసాన పుట్టినవాడే అని తెలిసాక కంకణరాజు యొక్క దుఃఖమంతా పోయింది. తారాంగుడు తన రాజధానికి తిరిగి వెళ్ళి మంత్రి మొదలైన వారితో, నాకు ఈ రాజ్యం అవసరం లేదు, నా తమ్ముడు కంకణ దేశంలో ఉన్నాడు, అతనికే ఈ రాజ్యం కూడా ఇచ్చేయండి అన్నాడు. ఆ విధంగా చంద్రాంగుడు గూర్జర దేశానికి కంకణ దేశానికి కూడా రాజయ్యాడు. తారాంగుడు దేశాలు పట్టిపోయాడు. అతని జాడ ఎవరికీ తెలియదు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. విద్యుల్లత గూర్జర రాణి అయ్యే అవకాశాన్ని కూడా జారవిడిచి తారాంగుడికి ఎదురుగా ఎందుకు కత్తిపట్టింది? వరమాల ఒక అనామికుడి మెడలో ఎందుకు వేసింది? విద్యుల్లతతో తారాంగుడు కత్తి యుద్ధం చేయటానికి నిరాకరించటాన్ని అర్థం చేసుకోవచ్చు, కానీ తన తమ్ముణ్ణి జయించి ఆమెను సంపాదించటానికి మరొక విధంగా ఎందుకు యత్నించలేదు? పైపెచ్చు అతను తనకున్న రాజ్యాన్ని కూడా విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విద్యుల్లత నియమాలంటే గౌరవం కలిగినది. తండ్రి నీచంగా తన నియమాన్ని తానే ఉల్లంఘించాలని చూశాడు. ఆమె దాన్ని పడగొట్టింది. ఇక తారాంగుడు దురభిమానం గల అశక్తుడు. గూర్జర రాజ్యాన్ని రెండుగా చీలుస్తామన్నప్పుడు కూడా చంద్రాంగుడు అభ్యంతరం చెప్పాడే గాని తారాంగుడు అభ్యంతరం చెప్పలేదు. తాను కోరిన కన్యను తాను జయించలేకపోవటమే గాక ఆమె ప్రతిఘటనను కూడా ఎదుర్కొన్నాడు తారాంగుడు. ఈ అవమానం లోకానికంతకు తెలుస్తుందని తారాంగుడు రాజ్యాన్ని కూడా వదిలిపెట్టి పారిపోయాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఆగ్రహించిన దేవత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి రాసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ దేవతను తృప్తిపరచటానికి గాను నీవు ఈ నిశిరాత్రి వేళ ఈ విధంగా శ్రమపడుతున్నావో నాకు తెలియదు గాని దేవతలను తృప్తిపరచటం మానవులకు సాధ్యమైన పని కాదు. ఒక్కొక్కసారి మానవులు చూపే భక్తి వాళ్లకు ఆగ్రహం కూడా తెప్పిస్తుంది. ఇందుకు తార్కాణంగా నీకు చెప్పులు కుట్టే మల్లడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగినాడు. ఒకప్పుడు నరకంలో యమ కింకరులు ఒక పాపిని ముళ్ల మీదగా నడిపించి కాళ్ళు చేతులు విరిచి కట్టి కాలిన ఇసుక దిబ్బ మీద పడేసి వెళ్ళిపోయారు. పాపి బాధకు తట్టుకోలేక గట్టిగా ఏడుస్తున్నాడు. అప్పుడు ఆకాశ మార్గాన వెళ్తున్న ఒక దేవతా స్త్రీ వాడి ఆక్రందన విని జాలిపడి వాడున్న చోటికి దిగివచ్చి వాడి కాళ్లల్లో గుచ్చుకున్న ముళ్ళన్నీ తీసేసి వాడి బాధ కొంత తగ్గించి తన దారిన తాను స్వర్గానికి వెళ్ళిపోయింది. అయితే నరకంలో ఒక పాపి కాళ్ళు తాకినందున ఆమె చేతి వేళ్లకు నరక మలినం అంటుకున్నది. ఎంత ప్రయత్నించినా అది పోలేదు. ఆమె వేళ్లకు అంటుకున్న నరక మాలిన్యాన్ని గురించి దేవతా స్త్రీలందరికీ త్వరలోనే తెలిసిపోయింది. చివరకు ఈ సంగతి దేవేంద్రుడి దాకా వెళ్ళింది. దేవేంద్రుడు ఆమెను పిలిపించి ఆమె వేళ్ళు పరీక్షించి, ఈ నరక మాలిన్యం నీకెలా సోకింది అని అడిగాడు. ఆమె జరిగిన సంగతంతా దేవేంద్రుడికి చెప్పింది. అంతా విని దేవేంద్రుడు, దేవతవై ఉండి నీవు నరకానికి వెళ్ళటమే తప్పు. అక్కడ ఒక పాపి తాను చేసిన పాపాలకు శిక్ష పొందుతుంటే నీవు జోక్యం కలిగించుకోవటం మరింత తప్పు. ఈ నరక మాలిన్యం వదిలిన దాకా నీవు భూలోకంలోకి వెళ్ళి అక్కడ చెప్పులు కుట్టుతూ ఉండు, నీ తప్పుకు అదే శిక్ష అన్నాడు.
దేవత తన మాలిన్యం సాధ్యమైనంత త్వరలో వదిలేటట్టు అనుగ్రహించమన్నది. 1000 జతల చెప్పులు కుట్టేసరికి నీ మాలిన్యం దానంతట అదే పోతుంది అన్నాడు దేవేంద్రుడు. దేవత భూలోకానికి వచ్చేసి ఒక చెప్పులు కుట్టేవాణ్ణి ఎన్నుకొని రాత్రివేళ వాడికి కొన్ని జతల చెప్పులు కుట్టి తెల్లవారేసరికల్లా సిద్ధంగా ఉంచింది. ఆ చెప్పులు కుట్టేవాడు చాలా సత్పురుషుడు, దైవభక్తి గలవాడు. అందుకే ఆమె వాణ్ణి ఎన్నుకున్నది. కానీ వాడు చాలా పేదవాడు. వాడు కుట్టే చెప్పులు మోటుగా ఉండేవి. ధనికులు ధరించే చెప్పులు కుట్టడం వాడికి చేత కాదు. దేవత వాడికి చాలా నాజూకైన చెప్పులు కుట్టి ఇచ్చింది. మర్నాడు ఉదయం వాడు ఆ చెప్పులు చూసుకొని తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. అవి ఎవరు కుట్టారో, ఎలా వచ్చాయో వాడికి తెలియదు. కానీ అవి మటుకు తాను సిద్ధం చేసి ఉంచుకున్న తోలుతో కుట్టినవే. వాడు ఆ చెప్పులను అమ్ముకుందామని నగరంలోకి వెళ్ళాడు. అవన్నీ అతి శీఘ్రంగా అమ్ముడైనాయి. డబ్బు కూడా బాగా వచ్చింది. అందులో తన అవసరానికి కొద్దిగా ఉంచుకొని మిగిలినది పెట్టి మేలైన తోళ్లు కొనుక్కొని వాడు ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ రాత్రి దేవత వాడు తెచ్చిన తోళ్లు అన్నిటినీ ఎంతో అందమైన చెప్పుల జతల కింద మార్చేసింది. ఏ దేవతో తనకు సహాయపడుతున్నట్టుగా చెప్పులు కుట్టేవాడికి అర్థమైంది. ఆ రోజుకా రోజు వాడు ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నాడు. పెద్ద మొత్తాలలో తోళ్లు కొంటున్నాడు. ఎంత తోలు కొన్నా అంత మర్నాటికల్లా దివ్యమైన పాదరక్షలుగా తయారై సిద్ధంగా ఉంటున్నవి. కొద్ది రోజుల్లోనే వాడు సుఖంగా బతికే స్థితికి వచ్చాడు. వాడి చెప్పులకు మంచి గిరాకీ, మంచి పేరు కూడా వచ్చింది. తనకు సహాయం చేస్తున్న దేవత పట్ల వాడికి భక్తి పొంగి పొర్లసాగింది. ఆ దేవత కోసం వాడు రాత్రివేళ పూజా ద్రవ్యాలు, గంధము, పుష్పాలు, తాంబూలము, ధూపము, దీపారాధన ఉంచసాగాడు. చెప్పులైతే మామూలు ప్రకారం తయారవుతూనే ఉన్నాయి. కానీ తనపై ఇంత అనుగ్రహం గల ఆ దేవత తాను సమర్పించే వస్తువులలో ఒక్కటి తాకలేదు. దేవత ఆరగింపు కోసం ఫలాలు మొదలైనవి నైవేద్యంగా ఉంచాడు. వాటిని దేవత తాకలేదు. ఒకనాడు కొత్త బట్ట కొని తాంబూలంతో సహా దేవతకు అర్పించాడు. దేవత తీసుకోలేదు. ఒకరోజు పల్లెంలో కొన్ని రూపాయలు పోసి ఉంచాడు. మర్నాడు ఉదయం పోసిన రూపాయలు పల్లెంలో పోసినట్టుగానే ఉన్నాయి. చెప్పులు కుట్టేవాడు ఆ దేవతను ప్రార్థించాడు. ఓ దేవత, నీ వల్ల ఎంతో లాభం పొందుతున్నాను. అందుకు కృతజ్ఞతగా నేనిచ్చేది ఏది ముట్టవెందుకు? నా మీద ఎంతో దయ లేకపోతే ప్రతి రాత్రి నా కోసం చెప్పులు తయారు చేస్తావా? నేను భక్తితో ఇస్తున్న వాటిలో కనీసం ఒక పుష్పమో ఫలమో స్వీకరించి నాకు ఆనందం చేకూర్చు. నీవు నా నుంచి ఏదో ఒకటి తీసుకొని అనుగ్రహించిన దాకా నా మనస్సుకు శాంతి ఉండదు అంటూ వాడు రోజు దేవతను ప్రార్థించసాగాడు. చెప్పులు కుట్టేవాడు చేసేదంతా దేవత గమనిస్తూనే ఉన్నది. వాడి భక్తి శ్రద్ధలకు ఆమె తనలో తాను నవ్వుకున్నది. కానీ వాడు ప్రార్థనలు మొదలుపెట్టాక ఆమె సహించలేకపోయింది. 2-3 రోజులు ప్రార్థించి ప్రార్థించి విసిగి వాడే మానేస్తాడేమోనని ఆమె అనుకున్నది. కానీ ఆ రోజుకా రోజు వాడి ఆరాటం ఎక్కువ అవుతున్నది. వాడి ప్రార్థనలు దేవతను కలవరపరచసాగినాయి. ఆ బాధపడలేక దేవత వాడి ఇల్లు వదిలేసి మరొక ధనికుడైన చెప్పులు కుట్టేవాడి ఇంటిని ఆశ్రయించింది.
ఆమె చేతి మాలిన్యం చాలా వరకు పోయింది. ఇంకా కొద్ది వందల చెప్పుల జతలు మాత్రమే కుట్టవలసి ఉన్నది. ఈ రెండో చెప్పులు కుట్టేవాడింట చెప్పులు కుట్టే తోళ్లు గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. ఒక్క రాత్రిలో దేవత వాటిని అన్నిటినీ చెప్పుల జతల కింద మార్చేసి తన నరక మాలిన్యం పూర్తిగా పోగొట్టుకొని స్వర్గానికి వెళ్ళిపోయింది. ఇక్కడ మొదటి చెప్పులు కుట్టేవాడు దేవత తనను విసర్జించిపోయినట్టు తెలుసుకున్నాడు. తాను కొన్న తోళ్లు చెప్పులుగా మారటం నిలిచిపోయింది. దేవత తనపై ఆగ్రహించింది. తన వల్ల ఏమీ అపచారం జరిగినది వాడికి తెలియదు. వాడా దిగులుతో మంచం పట్టి తీసుకొని కొంతకాలానికి చనిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. బీదవాడైనప్పటికీ సత్పురుషుడు అనే కదా దేవత మొదటి చెప్పులు కుట్టేవాణ్ణి ఎన్నుకొని వాడిపై అనుగ్రహించింది. మంచి వాళ్లకు దైవభక్తి ఉండటం సహజం. తమ భక్తుల కోరికలు తీర్చటం దేవతలకు కూడా సహజమే. అటువంటప్పుడు దేవత వాడు సమర్పించిన కానుకలలో ఏ ఒక్కటి ముట్టక వాణ్ణి అసంతృప్తి పరచటానికి, వాడి న్యాయమైన కోరిక తీర్చక నిరుత్సాహపరచటానికి ఏమిటి కారణం? ఈ సందేహానికి జవాబు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవత కోరినది చెప్పులు కుట్టేవాణ్ణి అనుగ్రహించటము, వాడికి లాభం చేకూర్చటము కాదు, తన మాలిన్యాన్ని పోగొట్టుకోవటం. తాను కుట్టిన చెప్పులతో మంచివాడు బాగుపడితే ఆమెకు ఏమీ అభ్యంతరం లేదు. కానీ చెప్పులు కుట్టేవాడు మూర్ఖుడై దేవతకే ప్రత్యుపకారం చేయబోయాడు. వాడిచ్చిన వస్తువులలో దేన్ని తాకినా నరక మాలిన్యం పోయేలోపుగా భూలోక మాలిన్యం అంటుకుంటుందేమోనని దేవత భయపడింది. చెప్పులు కుట్టేవాడి కోరికను దేవత అందుకే తీర్చలేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. చచ్చిపోయిన పెండ్లి కొడుకు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవింతగా ఈ అర్ధరాత్రి వేళ శ్రమపడుతున్నప్పటికీ నీకు దక్కవలసిన ఫలితాన్ని నీకన్నా హీనుడు పొందవచ్చునని నీకు తోచిందా? అందుకు నిదర్శనంగా నీకు కుమారవర్మ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కుమారవర్మ అవంతి నగరానికి చెందిన యువకుడు. వారిది కావటానికి ఘనమైన వంశమే గాని కుమారవర్మ తాత ముత్తాతలు వైభవంగా బతకటం కోసమని, దాతలు అనిపించుకుందామని ఉన్న ఐశ్వర్యమంతా తగలేశారు. అందుచేత కుమారవర్మ తండ్రి తన కొడుక్కు సంపన్నుల ఇంటి పిల్లను చేసుకుందామని నిశ్చయించి కోటీశ్వరుల పిల్లను, మహా వికారమైన దాన్ని కోడలుగా చేసుకోవటానికి సిద్ధపడ్డాడు. కానీ కుమారవర్మ ధనలోభి కాడు. అతని ఆశయం జీవితంలో అసాధారణమైన అనుభవాలు పొందటం, మనిషిలాగా బతకటం. అందుచేత అతను డబ్బు కోసం కురూపి అయిన భార్యను చేసుకోనన్నాడు. తండ్రి కొడుకుల మధ్య ఘర్షణ జరిగింది. చివరకు కుమారవర్మను తండ్రి ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. కుమారవర్మ విచారించలేదు. ప్రపంచం విశాలమైనది. ధైర్య సాహసాలు గలవాడికి ప్రపంచంలో ఎన్నో అపూర్వమైన అనుభూతులు కలుగుతాయి. వాటి కోసమై అతను ఇల్లు విడిచి దేశాల మీద బయలుదేరాడు. కుమారవర్మ ఉజ్జయిని నగరంలో కొంతకాలం ఉండి అక్కడి నుంచి అమరావతి పట్టణానికి బయలుదేరాడు.
అదే రోజున ఉజ్జయిని నగరపు వర్తకుడి కొడుకు ధనగుప్తుడు అనేవాడు కూడా అమరావతి పట్టణానికి బయలుదేరాడు. ఉజ్జయిని నగరం దాటగానే ఇద్దరు తారసిల్లారు. ఇద్దరు గుర్రాలెక్కి ప్రయాణం చేస్తున్నారు. ధనగుప్తుడు తండ్రిలాగే అస్తమానం వ్యాపారంలో మునిగి తేలేవాడు. తన వృత్తి, తన నగరము తప్ప మిగతా ప్రపంచం గురించి తెలిసినవాడు కాదు. కొత్త వారితో పరిచయం చేసుకునే చొరవ అతనికి బొత్తిగా లేదు. అయితే కుమారవర్మకు అందులో ఎంతో నేర్పు ఉండటం చేత త్వరలోనే ఇద్దరికీ స్నేహం కలిసింది. కుమారవర్మ ధనగుప్తుడు బయలుదేరిన పనిని గురించి వివరాలన్నీ క్రమంగా తెలుసుకున్నాడు. ఒక విధంగా ధనగుప్తుడు కుమారవర్మకు విరుద్ధమైన వ్యక్తి. అతని తండ్రి కూడా ధనాశ చేత అమరావతి పట్టణంలోని ఒక కోటీశ్వరుడి కుమార్తెను తన కొడుక్కు మాట్లాడాడు. ఉభయపక్షాల వారు ఉత్తరాల ద్వారా వివరాలన్నీ నిర్ణయించుకున్నారు. పెళ్లి కూతురు తన తండ్రి ఇంటి నుంచి ఇన్ని లక్షలు తీసుకురావాలని ఖరారయింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకరినొకరు చూసుకున్నాక లాంఛనంగా ప్రదానం జరిగి ముహూర్తం నిర్ణయం కావలసి ఉన్నది. అందుచేత ధనగుప్తుడు తన కాబోయే అత్తవారి ఊరుకు బయలుదేరాడు. ఈ విషయాలు విని కుమారవర్మ ఆశ్చర్యంతో, పిల్ల మంచి భరణం తెస్తున్నది, బాగానే ఉంది. కానీ ఆమె అందంగా లేకపోతే ఎలా పెళ్లాడతావు? బతికున్నన్నాళ్ళు ఆమెతో ఎలా కాపురం చేస్తావు అని ధనగుప్తుణ్ణి అడిగాడు. పిల్ల బాగానే ఉంటుంది అన్నారు. కాస్త కుడి ఎడమ అయితే ఏం, అన్నీ ఒనగూడుతాయా? కొంతవరకు సరిపెట్టుకుపోవాలి అన్నాడు ధనగుప్తుడు. కుమారవర్మ వెంట ఉండటం ధనగుప్తుడికి ఎంతో మేలయ్యింది. కొత్త చోట కూడా స్వతంత్రంగా అడిగి పనులు చేయించుకోవటం, వీలైనన్ని సౌకర్యాలు సాధించటం కుమారవర్మకు బాగా తెలుసు. ఆ విద్య ధనగుప్తుడికి తెలియదు. ధనగుప్తుణ్ణి కొంచెం కూడా లక్ష్య పెట్టని వారు కుమారవర్మ పట్ల ఎంతో విధేయత కనబరిచారు. కుమారవర్మకు మంచి మజిలీలు కూడా తెలుసు. వారిద్దరూ కొన్ని రోజుల అనంతరం అమరావతి పట్టణం చేరుకున్నారు. అలాంటి మహానగరాన్ని ధనగుప్తుడు ఎన్నడూ ఊహించను కూడా లేదు. కానీ కుమారవర్మకు ఆ నగరం ప్రతి మూలా తెలుసు. చీకటి పడబోతున్నది. ఇప్పుడు నువ్వు మీ అత్తవారిల్లు వెతుక్కుంటూ పోలేవు. ఈ రాత్రికి మంచి సత్రంలో బస చేసి సుఖంగా విశ్రాంతి తీసుకొని రేపు ఉదయం వెళ్దువుగాని అని కుమారవర్మ సలహా ఇచ్చాడు. నగరాన్ని చూసి బెదిరిపోయిన ధనగుప్తుడికి ఈ సలహా బాగా నచ్చింది. అతను కుమారవర్మ వెంట ఒక పెద్ద సత్రానికి వెళ్ళాడు. అది సత్రంలాగా లేదు, రాజభవనంలాగా ఉన్నది. కుమారవర్మ సత్రం యజమానితో, మాకిద్దరకు చెరొక గది కావాలి. ప్రయాణంలో చచ్చు తిండి తిన్నాం, మృష్టాన్న భోజనం తయారు చేయించండి, డబ్బుకు చూడవద్దు అన్నాడు. ఆ రాత్రి ధనగుప్తుడు చేసిన భోజనం నిజంగానే దివ్యంగా ఉన్నది. అంత రుచికరమైన వంట అతను ఎన్నడూ ఎరగడు. అసలే తిండిపోతు కావటంతో మితిమీరి తిన్నాడు. దాని ఫలితంగా ఒక రాత్రివేళ అతని కడుపులో శూల కలిగింది. చాలాసేపు బాధపడి అంతకంతకు బాధ ఎక్కువవుతుండటం చేత కేకలు పెట్టాడు. సత్రం యజమాని వచ్చి చూసి వైద్యుడికి కబురు చేశాడు. వైద్యుడు వచ్చి ధనగుప్తుని పరీక్షించి అతని కడుపులో గుల్మం ఉన్నదని, తిన్న తిండి వికటించడం చేత ప్రమాద స్థితి ఏర్పడిందని, అతని బంధువులు ఎవరన్నా ఉంటే పిలిపించడం మంచిదని సత్రం యజమానికి చెప్పాడు.
అతను దూరదేశం నుంచి వచ్చినవాడు కావటం చేత దగ్గరలో బంధువులు ఉండరనుకొని సత్రం యజమాని కుమారవర్మను లేపుకొచ్చాడు. ధనగుప్తుడి స్థితి చూసి కుమారవర్మ చాలా జాలిపడ్డాడు. నేను తెల్లవారేలోగా తేరుకోకపోతే నా సంగతి మాధవ గుప్తుడికి తెలియజేయాలి. నేను వస్తున్నట్టు వారికి ముందుగానే కబురు చేశాము. నా కోసం ఎదురుచూస్తూ ఉంటారు. వారే మా ఇంటికి కూడా వార్త తెలపగలరు అన్నాడు ధనగుప్తుడు. అలాగే చేస్తానని కుమారవర్మ మాట ఇచ్చాడు. ధనగుప్తుడు తెల్లవారక ముందే ప్రాణాలు వదిలాడు. మధ్యాహ్నం వేళకు అతనికి దహనం వగైరా జరిగే ఏర్పాటు చేసి తెల్లవారుతూనే కుమారవర్మ నగరంలో మాధవ గుప్తుడి ఇల్లు వెతుక్కుంటూ బయలుదేరాడు. మాధవ గుప్తుడి కుటుంబం వాళ్ళు కుమారవర్మను చూస్తూనే ధనగుప్తుడని పొరపాటు పడ్డారు. తాను ధనగుప్తుడు కాడని, అతని మరణవార్త చెప్పవచ్చిన వాణ్ణని అనటానికి అతనికి వాళ్ళు అవకాశమే ఇవ్వలేదు. నిన్న ఉదయం నుంచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నాం అన్నాడు మాధవగుప్తుడు చిరునవ్వు నవ్వుతూ. కుమారవర్మ వారందరి ఉత్సాహాన్ని చూసి వారికి నిజం చెప్పరాదని నిశ్చయించుకున్నాడు. అతనికి సరదాగా ఉండే అపూర్వమైన అనుభవం ఒకటి తలవని తలంపుగా లభ్యమైంది. అందుచేత అతను తాను ధనగుప్తుడు అయినట్టుగా నటిస్తూ, నిన్న నేను వచ్చి చేరేసరికి చీకటి పడింది, అందుచేత సత్రంలో బస చేశాను అన్నాడు మాధవ గుప్తుడితో. కాబోయే అల్లుడు తాము విన్నదానికన్నా అనుకున్న దానికన్నా కూడా అందంగానూ కలుపుగోలుగానూ ఉన్నాడని మాధవగుప్తుడి తాలూకు బంధువులంతా అనుకున్నారు. వారిలో ఒక యువకుడి ముఖం మటుకు కోపంగా రౌద్రంగా ఉండటం కుమారవర్మ గమనించాడు. ఆ యువకుడు వజ్రపాలుడు. అతను మాధవగుప్తుడి దూరపు బంధువు, పేదవాడు. అమరావతి నగరపు రాజు వద్ద సైనికుడిగా ఉండి పొట్టపోసుకుంటున్నాడు. అతను పేదవాడు కానట్టయితే మాధవగుప్తుడు తన కుమార్తె కళ్యాణిని అతనికిచ్చి చేసి ఉండవలసిందే. కానీ తన కూతుర్ని శ్రీమంతుల ఇంట ఇవ్వాలన్న కోరికతో ఆయన అల్లుడి కోసం చాలా దూరం వెళ్ళాడు. వజ్రపాలుడు కుమారవర్మను పక్కకు తీసుకుపోయి, నువ్వు కత్తి కూడా పెట్టుకున్నావే, ఉపయోగించగలవా అన్నాడు. నీకు చూడాలని ఉంటే చూడవచ్చు, కానీ ఎప్పుడు ఎక్కడా అన్నాడు కుమారవర్మ. ఆ తోటలో భోజనాలు అయ్యాక అన్నాడు వజ్రపాలుడు. ఇంతకు నాపై నీకేమిటి కక్ష అని కుమారవర్మ అడిగాడు. నా సంగతి తెలిసి ఉంటే కళ్యాణిని పెళ్లాడే ఉద్దేశంతో నీవు మీ ఊరు విడిచిపెట్టి ఇంత దూరం వచ్చి ఉండవు అన్నాడు వజ్రపాలుడు. ఆ సమయంలో మాధవగుప్తుడు అక్కడికి వచ్చి, నాయనా, ఇంకొక గడియలో భోజనాలు చేస్తాం. ఈ లోపుగా అమ్మాయి నీవు ఏదైనా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవటం మంచిది కదా. మధ్యాహ్నం దాటగానే పురోహితుడు వస్తాడు, ప్రదానం జరుగుతుంది అన్నాడు. తర్వాత కాసేపటికి కుమారవర్మ ఉన్న చోటికి కళ్యాణి ఒంటరిగా వచ్చింది. కాబోయే భర్త దగ్గర చూపవలసిన లజ్జ బిడియం ఆమెలో ఏమీ కనిపించలేదు. నువ్వింత అందంగా ఉంటావని నాకు తెలియదు అన్నాడు కుమారవర్మ ఆమెతో. మీకు నా అందంతో ఏం పని? నేను తేవలసిన కట్నాలు కానుకలు రాసుకొని ముందుగానే ఖరారు చేసుకున్నారు కదా అన్నది కళ్యాణి. అంటే మనిద్దరి మధ్య ప్రేమకు అవకాశమే ఉండదంటావా అన్నాడు కుమారవర్మ. ఏమాత్రమూ ఉండదు అన్నది కళ్యాణి కఠినంగా. తర్వాత భోజనాలు అయ్యాయి. కుమారవర్మ ఎటో బయలుదేరబోతుండటం చూసి, ఎటు వెళ్లకు, ఇంకో 2 గడియల్లో పురోహితుడు వచ్చేస్తాడు అన్నాడు మాధవగుప్తుడు. అలా తోటలోకి వెళ్ళొస్తాను అంటూ కుమారవర్మ బయలుదేరాడు.
తోట వాకిలి తెరుచుకొని అటు నుంచి అటే వెళ్ళిపోదామని కుమారవర్మ ఉద్దేశం. కానీ వజ్రపాలుడు అతని వెనకాలే తోటలోకి ప్రవేశించాడు. కుమారవర్మ వెనక్కి తిరగగానే వజ్రపాలుడు వెటకారంగా, ప్రాణాలు దక్కించుకొని పారిపోదామనుకున్నావు కాదు అని ప్రశ్నించాడు. ఆ సంగతి తెలిసేనా తలుపులకు తాళం పెట్టావు అని కుమారవర్మ అడిగాడు. అవును, నువ్వు పిరికి పందవని నాకు తెలుసు అన్నాడు వజ్రపాలుడు. ఆ ధైర్యంతోనా నన్ను కత్తి యుద్ధానికి పిలిచావు? ఎంత నీచుడివి, ఎలాంటి పిరికి పందవు, నిన్ను విడవరాదు అన్నాడు కుమారవర్మ. వజ్రపాలుడు రంకె పెట్టి కత్తి దూసి కుమారవర్మపై కలియబడ్డాడు. ఇద్దరు కొద్ది క్షణాలు పోరాడాక, నీవింత చచ్చు వీరుడివి అనుకోలేదు, ఇదిగో పట్టు అంటూ కుమారవర్మ వజ్రపాలుడి చేతి కత్తిని ఎగరగొట్టి తన చేతికి తీసుకున్నాడు. నా కత్తి నాకు ఇచ్చేయి అన్నాడు వజ్రపాలుడు. నీ కత్తి నీకు ఇవ్వటమంటే మళ్ళీ యుద్ధం సాగించటం అన్నమాటే, అది నీకు అపాయకరం. ఇక ముందైనా నీవు నిజమైన పిరికి వాళ్లతోనే యుద్ధం చేయటం మంచిది అంటూ కుమారవర్మ వెనక్కి తిరిగేసరికి కళ్యాణి అక్కడికి వచ్చి ఏమైంది ఏమైంది అని ఆత్రంగా అడిగింది. ఏమి జరుగుతున్నది ఆమెకు తెలుసును. తాను ఆమె ప్రియుడి చేతిలో చచ్చిపోతాడని అనుకున్నది. ఈ సంగతి గ్రహించిన కుమారవర్మ వజ్రపాలుడి కత్తిని ఆమె చేతికిస్తూ, అతన్ని కాస్త జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండు, లేకపోతే ఈ కత్తి ఇతరుల ప్రాణం తీయటం కన్నా అతని ప్రాణానికే అపాయం కలిగించే అవకాశం ఎక్కువ అని చెప్పి ఇంటికేసి వెళ్ళాడు. అతను మాధవగుప్తుణ్ణి చూసి, నేను వచ్చిన పని అయిపోయింది, ఇంకా నాకు సెలవిప్పించండి అన్నాడు. మాధవగుప్తుడు ఆశ్చర్యంతో, అదేమిటి, ఇంకొక గడియలో పురోహితుడు ఇంటికి వచ్చి ప్రదానం చేయించి ముహూర్తం పెడతాడు అన్నాడు. అవుననుకోండి, నాకు అంతకన్నా తొందర పని ఉన్నది, ఇంకొక గడియలో నన్ను దహనం చేసేస్తారు అన్నాడు కుమారవర్మ. మాధవగుప్తుడికి ఇదేమి హాస్యమో అర్థం కాలేదు. ఇలా అవాచ్యాలు పలుకుతావేమోయ్ అన్నాడాయన. అవాచ్యాలు కావండి, నేను చెప్పేది నిజం. అసలే నేను తిండిపోతును. రాత్రి సత్రంలో మంచి భోజనం పెట్టారు, మితిమీరి తినేశాను. నా కడుపులో గుల్మం చేరి ప్రాణం తీసేసింది. తెల్లవారుజామున నేను చచ్చిపోయాను. ఇంకా కొంచెం సేపట్లో నాకు దహన క్రియలు జరుగుతాయి, నేను లేకుండా ఎలా అన్నాడు కుమారవర్మ. అందరూ నిర్ఘాంతపోయి నోర్లు తెరుచుకు చూస్తుండగా కుమారవర్మ వెళ్ళిపోయాడు. తర్వాత మాధవగుప్తుడు నౌకర్ను పంపి విచారిస్తే కిందటి రాత్రి సత్రంలో బస చేసిన ధనగుప్తుడు మరణించాడని, మధ్యాహ్నం వేళ అతనికి దహన క్రియలు జరిగాయని తెలిసింది. తాము చూసినది ఆ ధనగుప్తుడి దయ్యాన్ని కాబోలు అని మాధవగుప్తుడి కుటుంబం వారు అనుకున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహం. కళ్యాణికి ధనగుప్తుడంటే ఇష్టం లేని మాట నిజమే. దానికి కారణం అతను తనను డబ్బు కోసం పెళ్లాడుతున్నాడు అనేది. ఆ సంగతి కుమారవర్మకు తెలుసును. ఆమె తనను ప్రేమించే పక్షంలో అతను పెళ్లాడి ఉండేవాడని కూడా స్పష్టమవుతున్నది. అలాంటి పరిస్థితిలో తానెవరో ఆమెకు తెలియజెప్పి ఆమె ప్రేమను సంపాదించడానికి బదులు అతను ధనగుప్తుడి దెయ్యంలాగా నటించి వెళ్ళిపోవటానికి ఏమిటి కారణం? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కుమారవర్మ తనను తాను బయట పెట్టుకోకపోవటానికి ఒకటి కాదు, మూడు కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది, కుమారవర్మ ధనికుడు కాడు. అతను కూడా తనను డబ్బు చూసే ప్రేమిస్తున్నాడని కళ్యాణి అనుకోవచ్చు. ఆమె తానై ఒక పేదవాణ్ణి ప్రేమించింది నిజమే. కానీ ఆమె ప్రేమకు పాత్రుడైన వజ్రపాలుడు కుమారవర్మకు ఎంత హీనుడుగా కనిపించాడంటే కళ్యాణి ప్రేమ కోసం వాడితో పోటీ పడటం అతనికి అవమానంగా తోచింది.
అది రెండవ కారణం. మరొకటి కూడా ఉన్నది. తాను మామూలు మనిషేనని తెలిస్తే తన చేతిలో చిత్తుగా ఓడిపోయిన వజ్రపాలుడిపై కళ్యాణికి ఉండిన ప్రేమ కాస్త విరిగిపోయే అవకాశం ఉన్నది. కానీ తాను దయ్యమని అనుకున్న పక్షంలో కళ్యాణి వజ్రపాలుడి ఓటమిని క్షమించి అతన్ని పెళ్లాడగలుగుతుంది. ఈ విషయాలన్నీ ఆలోచించి కుమారవర్మ దయ్యంలాగా నటించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.